తమ్ముడు, అన్న, అక్క, చెల్లె మంచిగా చెప్తున్నా, మళ్ళా మీరు ఒక ఇన్వెస్టింగ్ చేస్తున్నారు అనుకోండి, మీరేమో మోటివేట్ అయిపోతుంటారు అన్నిటికీ, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పైకి వెళ్తుంది. పడ్డప్పుడల్లా బై చేయండి, మీకు అదే రైట్ అనిపిస్తుంది. అయితే almost seventy five percent video ఉంటుంది. Hi traders, welcome to Peaceful Trading తెలుగులో. నా పేరు వికాస్. ఈ రోజు వీడియో మేబీ కొంచెం రాగా ఉంటుంది, చాలా మందికి ఇబ్బంది కలగవచ్చు. ఇబ్బందిలోనే ఒక సొల్యూషన్తో పాటు ఏ విధంగా మీరు మార్కెట్లో అసలు పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది అనే విషయాలు చెప్తాను. నేను ఎందుకు ఇన్వెస్టింగ్ ఇంకా దూరంగా ఉంటాననే విషయం చెప్తాను. ట్రేడింగ్ అనేది ఎందుకు నేను ఎక్కువగా నా వరకు నేను ట్రేడింగ్ చేసుకుంటాననేది చెప్తాను. యూట్యూబ్లో ఈ మోటివేషన్ ఇన్వెస్టింగ్ మీద ఏదైతే జరుగుతుందో దానిపైన అయితే almost seventy five percent video ఉంటుంది. ఒక లక్ష మంది ఒకటే విషయం అరుస్తూ ఉన్నారు అనుకోండి, మీకు అదే రైట్ అనిపిస్తుంది. అర్థమవుతుందా? సో నేను ఆ లక్ష నుంచి దాటి వేరే మైండ్ సెట్తో ఆలోచించి మాట్లాడుతున్నాను. కాబట్టి ఒకసారి నా వర్షన్ వినండి, నచ్చినా నచ్చకపోయినా ఏదైనా కమెంట్ చేయండి. కానీ దయచేసి అన్నాను మీరు వీళ్ళని ఏమన్నా అంటున్నారా లేదా మీరు ఇట్లా అవన్నీ అవసరం లేదు. అందరం స్టాక్ మార్కెట్లోనే ఉన్నాం కాబట్టి నా ఒక ఒపీనియన్ నేను నా సబ్స్క్రైబర్స్తో మాట్లాడుతూ నా సబ్స్క్రైబర్స్కి షేర్ చేస్తున్నా. అంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీరు నేను చెప్పే విధానము లేదా నాలో ఏదో క్వాలిటీ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు కదా, అదేవిధంగా వేరే ఛానల్లో వాళ్ళ సబ్స్క్రైబర్స్ అలాగే ఉంటారు కదా. కాబట్టి నేను మాట్లాడే విషయాలలో తప్పులు మాత్రం వెతకకండి. వీడియో కొంచెం రాగా ఉంటుంది, ముందే చెప్తున్నా. చూడకపోతే మీరు తప్పకుండా నష్టపోతారు. ఇప్పుడు చూడండి మార్కెట్ ఎట్లా పడుతుందండి, ఇరవై రెండు వేలు కిందకి వచ్చేసింది ఈరోజు మార్కెట్ పొద్దున. హిస్టరీ బ్రేక్ డౌన్ ఇది. ఇప్పుడు బాగా అర్థం చేసుకోవాలండి. ఈ యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి చూసిరా, ఇన్వెస్టింగ్ గురించే ఉంటాయి అవి, ఎక్స్ట్రా ఇంకేముండవు. వాళ్ళు నాకు ఎందుకు అవి చూస్తుంటే ఒకలాగా అనిపిస్తుంది, అంటే ఎందుకు ఇంత ఇంత ఘోరంగా ఎందుకు అని. మీరు ట్రేడింగ్ చేసేటప్పుడేమో మీకు ఒక ఎగ్జిట్ బటన్ ఉండాలి, స్టాప్ లాస్ హిట్ అయితే హంటింగ్ అవుతుంది, ట్రేడింగ్ మంచిది కాదు, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ లో డబ్బులు పోతాయి, మీరు అవి ట్రేడ్ చేయకండి, ఇవి ట్రేడ్ చేయకండి, ఇవి బాగానే నూరు పోస్తున్నారు. కానీ ఇన్వెస్టింగ్కి వచ్చేసరికి ఏమో పడ్డప్పుడల్లా బై చేయండి, పడ్డప్పుడల్లా బై చేయండి. దీనికి రెఫరెన్స్ ఏం చెప్తుంటారు, మార్కెట్ పడ్డ ప్రతిసారి తప్పకుండా పైకి వెళ్తుంది, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పైకి వెళ్తుంది, లేదా ఇది చూడండి అది చూడండి. హిస్టరీ గురించి మాట్లాడతారు కదా, హిస్టరీ అనే పదానికి డెఫినేషన్ ఏంటండి? హిస్టరీ అంటే కాన్స్టెంట్ ఉంటుందా? హిస్టరీ రీరైట్స్. క్రికెట్లో మూడు వందల రన్లు కొట్టాలంటే ఒకలాగా ఉండేది, ఆడుతూ పాడుతూ రెండు వందల ఎనభై రన్లు కొడుతున్నారు ఇరవై ఓవర్లలో. మారిపోయింది కదా. మీరు నేను బతికే విధానం, జీవనం అన్నీ మారిపోయినాయి కదా. ఇన్వెస్టింగ్ లింక్ ఎన్ని రోజులు ఈ చింతకాయ పచ్చడి మాటలు? ఒక ఇరవై లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకోండి, మీరు అర్థం చేసుకోండి ఇది ఎట్లా నడుస్తుంది. ఈరోజు ఇన్వెస్టింగ్ గురించి చెప్తూ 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 ఆర్టికల్స్ గురించి చెప్తూ దీనికి ఆ న్యూస్ వచ్చింది, దీనికి ఈ న్యూస్ వచ్చింది, దీనికి ఆ న్యూస్ వచ్చింది అని అన్ని న్యూస్ల గురించి చెప్తారు కదా. ఇప్పుడు నేను ఒక ఆడియన్ అనుకోండి, పోనీ మీరే ఒక ఆడియన్, ఒక ఛానల్ని మీరు వాచ్ చేస్తున్నారు, నా ఛానల్ని, అది ఆ ఛానల్ నేనే అనుకోండి, ఓకే, ఆ ఛానల్స్ నేనే అనుకోండి. ఇప్పుడు నేను అన్ని న్యూస్లు చాలా చెప్తాను మీకు, ట్రేడర్ మైండ్ సెటే చెప్తున్నాను. ట్వంటీ ఫోర్ థౌజండ్ సపోర్ట్ అనుకున్నారు, ట్వంటీ త్రీ థౌజండ్ సపోర్ట్ అనుకున్నారు, ట్వంటీ టూ థౌజండ్ సపోర్ట్ అనుకున్నారు. ఇవాళైతే డైరెక్ట్లీ గ్యాప్ డౌన్ మూడు వేల ఐదు వందల చిల్లర బ్యాంక్ నిఫ్టీ, నిఫ్టీ అయితే వెయ్యి పాయింట్లు. ఇదే హిస్టరీ. ఇది ఇది కొత్త హిస్టరీ కదా. ఈ కొత్త హిస్టరీ అంటే ఏంటి? ఇప్పుడు మనకి ఇప్పటిదాకైతే తెలియదు ఏది, ఓకే పడితే మార్కెట్ ఇట్లా కూడా పడుతుంది అనేది తెలియదు, ఇప్పుడు తెలిసింది. ఈడ కూడా ఒకసారి తెలిసింది, ఈడ మధ్యలో ఒకసారి తెలిసింది. ట్రేడర్స్ ఏం అర్థం చేసుకోవాలంటే, ట్రేడర్ అన్నా Investor అన్నా అందరూ ఒక్కడే పైసలు మార్కెట్లో పెడతాడు. తక్కువ డ్యూరేషన్లో వండుకుంటూ ఇంట్రాడే చేస్తుండే ట్రేడర్, Investor అంటే పైసలు పెట్టుకుంటాడు అట్లనే కూర్చునేటోని Investor, రకరకాల క్లాసిఫికేషన్. కానీ మోటివ్ ఏంది? పైసలు మార్కెట్లో పెట్టడం, మార్కెట్లోకి వెళ్ళి పైసల్ని తీయడం. ఇట్లా మీరు తరతరాలుగా పైసలు వేసుకుంటూ పోతారా? హిస్టరీలో ముందు ఏం చెప్పేవాళ్ళు తెలుసా? ఇన్వెస్టింగ్ మీరు మార్కెట్లో ఇన్వెస్టింగ్లో మనీ ఎర్న్ చేయాలంటే మినిమం టూ ఇయర్స్ అన్నా పడుతుంది అండి అనేవాళ్ళు. సేమ్ అవే ఛానళ్ళు వెళ్ళి చూసుకోండి, మీకు ఓపిక ఉంటే పాత వీడియోలు పోయి చూడాలి. తర్వాత ఏమైందంటే తెచ్చే డబ్బులు నాలుగు సంవత్సరాలు మీకు అసలు ఇబ్బంది లేకుండా ఉండాలి, మార్కెట్ మినిమం ఈ సైకిల్లో పైకి వెళ్తుంది వస్తుంది అన్నారు. ఇప్పుడు సీదా మారిపోయింది, అన్నీ మారిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే సెవెన్ ఇయర్స్ అంట, సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ మీరు డబ్బులు పెట్టి వదిలేయాలి. ఏమన్నా ధమాకు ఉందా? సెవెన్ ఇయర్స్ ఎవడు పెట్టాలి తెలుసా డబ్బులు? పెళ్ళయింది, పిల్లలు పుట్టినారు మీకు, వాని పేరు మీదనో లేదా ఇక్కడ నుంచి మెల్లగా చేసుకుంటూ పోతే ఆడొక పద్దెనిమిదో ఇరవై ఏళ్ళకి వచ్చేవారికి ఆబ్వియస్లీ మార్కెట్ ఎంత పడ్డా అంతో ఎంతో పెరుగుతుంది, మీకు కొన్ని డబ్బులు వస్తాయి. ఇది ఒకటి ఒక రీజనబుల్గా ఇది నాకు కరెక్ట్ అనిపిస్తుంది. మనం ఎలా వస్తాం stock market లో వచ్చే వాళ్ళందరం? ఓ ట్వంటీ ఎయిట్ థర్టీ తప్పకుండా డబ్బులు నీడ్ ఉంటుంది. ప్లస్ మన లైఫ్లో పెద్దగా ఏం చేస్తూ ఉండము, ఏదో ఒకటి చేయాలనే ప్రాసెస్లో ఇవన్నిటికీ మనం వచ్చేస్తాం. ఇప్పుడు యావరేజ్గా ఇరవై ఐదు ఏళ్ళకు పెట్టుకుందాం, తక్కువలో తక్కువ ఇరవై ఐదు ఏళ్ళు అంటే ఏడేళ్ళు అంటే ఎంత? ముప్పై రెండు. ఇప్పుడు ఏడేళ్ళల్లో మీరు ఒక ఐదు లక్షలు పెట్టినారనుకోండి, ఒక స్టాక్ బాగా పెరుగుతుంది, ఇంకో స్టాక్ కొంచెం యావరేజ్గా ఉంటుంది, ఇంకో స్టాక్లో కొంచెం ప్రాఫిట్ వస్తుంది. ఈ ఐదు లక్షలు ఎంత అయితే ఒక ఎనిమిది అయితే పాజిటివే మాట్లాడుకుందాం, ఎందుకంటే అంత పాజిటివే ఉంది కదా, బయట ఏం చేస్తాం. ఎయిట్ ల్యాక్స్ థర్టీ టూ ఇయర్స్కి ఏం చేస్తారు మీరు? పోనీ ఈ ఈ మధ్యలో సెవెన్ ఇయర్స్లా మార్కెట్ ఒకసారి పడ్డది అనుకో, నువ్వు యావరేజ్ చేసుకోవాలి కదా, చేసుకోవాలి కదా, తేవాలి మళ్ళీ పైసలు ఆడిడైనా నమ్ముడు పోయి తప్పదు కదా. ఏం తెలియనోడు ఏమో యూట్యూబ్ ఛానల్ అసలు ఆయనకి సంబంధం ఉండదు, ఆడొచ్చి కోల్గేట్ కొనుక్కో, అది కొనుక్కో, ఇది కొనుక్కో, బ్రష్ కొనుక్కో, ఇది ఆడు చెప్తాడు, ఆడు వాడు కూడా చెప్తాడు. మీరేమో మోటివేట్ అయిపోతుంటారు అన్నిటికీ. ఇప్పుడు పడ్డది కదండి, వాళ్ళని అడగండి పైసలు, కొన్ని పైసలు అడగండి, అన్న ఇన్నిసార్లు చెప్పినావు అన్న పైసలు అడగండి, వాళ్ళు ఏ స్టాక్స్ కొంటారో మీకు తెలుసా, వాళ్ళకి మల్టిపుల్ ఇన్కమ్ ఉంటుందండి. నాకైనా సరే ఇప్పుడు సైడ్లో ఒక మంది ఇంతమంది మన అండర్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదైనా ట్రేడ్ చేస్తే పదివేలు పదిహేను వేలు నాకు వస్తుంది, అది కూడా సరిపోదు మార్కెట్కి. ఎందుకంటే మీరు ఇన్వెస్టింగ్ చేసుకు ఇలాంటిది అంటే ఇది సొరంగం లాంటిది, వేసుకుంటూ పోతే పోతూనే ఉంటుంది. మీకేమో ప్రాఫిట్ బుకింగ్ చేయడం రాదు, ప్రాఫిట్ బుకింగ్ వస్తే ఇట్లా వస్తుంది. అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు కష్టపడ్డ పైసని ఫుట్బాల్ ఆడినట్టు ఆడుతారు మార్కెట్లో అందరూ. ఒకసారి ఏమో పుతిన్ కామెంట్స్ వస్తాయి, ఉక్రెయిన్ ఆడాడు కొట్లాడుకుంటారు, మన చెంపెర్రగా అవుతుంది. ట్రంప్ గానికి నచ్చలేదు అనుకో, వాడు ఆడు వేరే వాళ్ళతో కొట్లాడతాడు, మళ్ళీ ఇంకో చెంపెర్రగా అవుతుంది.
లేదనుకో మనం ఇంకోళ్ళతో పాకిస్తాన్తో కొట్లాడినాం అనుకో, మనకి ఇంకేంటో ఇంకెర్రగా అవుతుంది. మీకు ఎంట్రీ అయినాక ఎగ్జిట్ అవ్వడం తెలియదా? ఎందుకని ఆల్వేస్ ట్రేడర్స్ని ఇన్వెస్టింగ్ వైపు లాగుతున్నారు? నాకు ఈ క్వశ్చన్ అసలు ఇది అర్థం కావట్లేదు. అంటే ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి ఒక డ్రీమ్ సెల్ చేస్తున్నారు అనమాట కదా. మీకు మీ పిల్లలకి డబ్బులు వస్తాయి, అయిపోయింది. పిల్లలకు డబ్బులు అంటే ఆడు వాడు చచ్చిపోతాడు ఆడిగా, ఇక వాడి లైఫ్లో మొత్తం మన కిడ్నీలు కూడా అమ్మేసుకుంటాడు వాడు. పిల్లలు అన్నమంటే అయిపోయింది, పిల్ల పెళ్ళాం అన్నమంటే అయిపోయింది. ఇక ఇక వాడు ఏమన్నా చేస్తాడు. మరి నువ్వు తీసుకున్నట్టు స్టాక్సే చెప్పు, ఎన్నిసార్లు యావరేజ్ చేస్తున్నావు చెప్పు, నీ క్యాపిటల్ ఏందో చెప్పు, నీ యావరేజింగ్ ఏందో చెప్పు నువ్వు. ఏందండి నాన్ సెన్స్. ట్రేడింగ్లోకి వెళ్ళేటప్పుడు మీరు ఒకవేళ చేయాలనుకుంటే ఒక స్వింగ్ ట్రేడింగ్ చేయండి. ఒక స్టాక్ని మీరు పికప్ చేసుకున్నారనుకోండి, ఎంట్రీ, ఎగ్జిట్, టార్గెట్ ఇవి ఉండవా ఇన్వెస్టింగ్కి? అంటే ఇన్వెస్టింగ్లో ఇట్లా సల్తనే ఉండాలా పైసలు? ఎక్కడ ట్వంటీ సిక్స్ థౌసండ్, ఎక్కడ ట్వంటీ థౌసండ్ అండి, ఆరు వేల పాయింట్లు పడ్డది ఇండెక్స్. గ్రోయింగ్ కంట్రీ, డెవలపింగ్ ఇంకా డెవలప్డ్ కూడా కాలే, ఆరు వేల పాయింట్లు పడుతుంది. ఒక ఒక నంబర్ ధర దగ్గర కొనుక్కొని ఇంకో ధర దగ్గర అమ్ముకొని మళ్ళీ ఇంకొక స్టాక్ మీరు ఏదైనా చూసుకొని అట్లా మీరు షైన్ అవుతూ అట్లా కదా చాట్ ట్రేడింగో లేదా రిస్క్ మేనేజ్మెంటో ఇవన్నీ ఉంటాయి. ఓకే, ట్రేడింగ్కి మాత్రమే, ట్రేడర్స్ మాత్రమే మోసగాళ్ళు అనమాట. ఇన్వెస్టింగ్ గురించి చెప్పేటోళ్ళు మంచోళ్ళే. బాగుంది వ్యాపారం, నిజంగా నా బాగుందన్నా. చూసేటోళ్ళకి కొంచెం ఆలోచన ఉండాలి. మంచిగా మాట్లాడుతూ పొలైట్గా మాట్లాడుకుంటా మీకు ఏదన్నా మోటివేట్ చేస్తే అయిపోతుందండి. ఇప్పుడు డబ్బులు ఎట్లా యావరేజ్ ఎట్లా చేస్తారు? ఒక్క స్టాక్ మీరు ఏ స్టాక్లో ఇన్వెస్ట్ చేస్తున్నా కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ పడ్డది. ఎగ్జాంపుల్ పడ్డదండి, ఓకేనా? ఫర్ మార్కెట్ వెళ్తుంది. మీ పోర్ట్ఫోలియో వాల్యూ ఫైవ్ ల్యాక్స్ అనుకోండి. ఇవాళ పొద్దున్న లైవ్లోనే ఒక అతను డానియల్ అని అడుగుతున్నాడు, ఫైవ్ ల్యాక్స్ లాస్లో ఉన్నాడంట. పాపం ఏం చెప్పాలో అర్థం కాలేదు నాకు. లోపల ఏం చేస్తాం మనం? పైసలు ఇస్తాను నేను డానియల్కి? నేను ఎందుకు ఇస్తా? నన్ను అడిగి చేసిండా? ఇయ్యను నేను. కాకపోతే నేను యూట్యూబ్లో వచ్చి సాయంత్రం మాత్రం మస్తు ముచ్చట్లు చెప్తా, బరాబర్ చెప్తా. నువ్వు చూస్తున్నావు కదా, నువ్వు నీకు దమాక్ లేదు కదా, నువ్వు చూస్తున్నావు కాబట్టి చెప్తా నేను. ఇందులో ఆల్రెడీ మూడు లక్షలు లాస్ ఉండి ఉంటుంది పాపం ఆ పర్సన్కి. ఎవరున్నా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కరోనా నుంచి ఇప్పటిదాకా ప్రాఫిట్ బుక్ చేసుకోకుండా ఉంటే అడపా తడపా అక్కడ ఇక్కడ బుక్ చేసుకోండిరా అని కూడా చెప్పరు. ఇంకా పోతుంది మార్కెట్, మార్కెట్లో అది ఉంది, ఇండియాలో అది ఉంది, ఇండియా అది, ఇండియా ఇది, ఇండియా ఏదేదో ఏముంది ఇండియాలో కనిపిస్తుంది కదా క్లియర్గా. వాడు కొట్లాడినా ఇండియా ప్రాబ్లం, వాడు ఎవడు కొట్లాడుకున్నా మనకు ప్రాబ్లం అవుతుంది. మరి మీ డబ్బుల్ని అంత తేరగా మార్కెట్లో పెట్టి ఇంకా యావరేజింగ్ చేసుకుంటా ఏం కర్మ? కొంచెం స్కిల్ డెవలప్ చేసుకోండి కదా. నా కోర్సులు ఏం అమ్ముతలేను నేను, సంవత్సరానికి లాంచ్ చేసేదే నాలుగు బ్యాచ్లు, అందులో ఐదు మంది ఐదు మంది జాయిన్ అవుతారు, మా అయితే ఎనభై వేలు వస్తాయి నాకు. నాది ఈ వీడియో మోటివ్ అది కాదు. ఇట్లా లాస్ చూసుకుంటూ పోతుంటే ఎగ్జిట్ చేయరా మీరు? మీరు వేసిన ఒక ఐదు లక్షల ఇన్వెస్ట్మెంట్లో ఒక ఫైవ్ స్టాక్స్లో డిఫరెంట్గా డైవర్సిఫై చేశారనుకోండి, ఒక థర్టీ ఫార్టీ థౌసండ్ మీకు లాస్ వస్తుంది అనుకోండి ఓవరాల్గా. ఇప్పుడు అలా పాజిటివ్ స్టాక్ ఏదైనా ఉందనుకోండి, దాన్ని బుక్ అన్న చేసుకోవచ్చు కదా.
పోనీ ఒక పర్టికులర్ స్టాక్లో నేను ఈ పర్టికులర్ లెవెల్లో బ్రేక్ డౌన్ అయిపోతే నేను ఎగ్జిట్ చేస్తానన్నా చేసుకోవచ్చు కదా. ఇలాంటి ఏమన్నా చెప్తున్నారా వాళ్ళు? మన పైసలు పెట్టి రాత్రి నిద్రపోకుండా ఉండడము, పెరుగుతుంది పెరుగుతుంది అని ఆశపడ్డము, ఇది ఎట్లాంటిది అంటే నాకు చాలా డేంజరస్గా అనిపిస్తుంది. కళ్ళ ముందు మార్కెట్ నడుస్తుంటుంది, ఒక బాటమ్ అవుతుంది, ఆడ మీరు క్యాచ్ చేసి ఒక హెడ్జ్ ట్రేడ్ వేసుకుంటే ఒక లక్ష రూపాయలు అనుకోండి, రెండు లాట్లు వస్తాయి, ఫైవ్ థౌజండ్ ఎస్ఎల్ పెట్టండి, ప్రాక్టీస్ చేయండి. అటువైపు వెళ్తే ఫిఫ్టీన్ థౌజండ్ వస్తాయి, బుక్ చేసుకోండి, ఐదారు రోజులు ఆగండి, ట్రేడ్ చేయండి. మీకు ఎలాంటి డ్రీమ్స్ అమ్ముతున్నారంటే మీరు పండుకున్న పైసలు వస్తాయి, మీరు మోకాలు ఇటు పెట్టి పోయి పండుకున్న పైసలు వస్తాయి, రైట్ సైడ్ పెట్టి పండుకున్న పైసలు వస్తాయి అన్నట్టు అట్లా అయిపోయింది. జ్యోతిష్యం అయిపోయింది ఇది, ఇప్పుడు ఆస్ట్రాలజీ అయిపోయింది మొత్తం. వాళ్ళు ఏ స్టాక్స్లో ఇన్వెస్టెడ్ చేస్తున్నారో మీకు తెలుసా? చూస్తున్నారు కదా. వాళ్ళ దగ్గర ఎంత ఫండ్ ఉందో మీకు తెలుసా? వాళ్ళు కవర్డ్ కాల్ చేస్తున్నారా ఏం చేస్తున్నారో మీకు తెలుసా? ఎవ్రీడే లక్షల లక్షల వ్యూస్ అండి ఓన్లీ న్యూస్ న్యూస్ చెప్పే ఛానల్కి. కానీ లైవ్లో కూర్చొని మార్కెట్ ఎటుపోతుందో చెప్పడం ఎవరు దేక్తలేరు మీరు. ఎందుకు మీకు ఎందుకు అంత క్యూరియాసిటీ రేపు మార్కెట్ ఏం జరుగుతుందని? ఏం ఎవరిని తెలియదు ఏం మార్కెట్ జరుగుతుందో. ఒకటైతే క్లియర్గా చాట్ పైన ఒక సపోర్ట్ ఒక రెసిస్టెన్స్ ఏదో ఒకటి నడుస్తుంది. కొంచెం సైకాలజీ మార్కెట్ ఒక పర్టికులర్ స్క్రిప్ట్ మీరు ట్రేడ్ చేస్తుంటే అది అర్థం చేసుకోగలుగుతారు, లేదా మార్కెట్లో ఏం నడుస్తుంది. న్యూస్ నెగిటివ్ న్యూస్ ఉంది, ఇప్పుడు ఏమైంది నెగిటివ్ న్యూస్? మీరు అన్ని న్యూస్లు చూస్తున్నారు కదా. మూడున్నర అయిపోయిన తర్వాత మార్కెట్లో ఎంత మంచిగా ప్లాన్ చేసిండ్రు. గిఫ్ట్ నిఫ్టీ ఎట్లా ఆరు వందల పాయింట్లు ఎప్పుడు పడ్డది? ఫ్రైడే అయినాక పడ్డది. మన చేతిలో ఏముంది? మట్టి, అంతే కదా. వంద సార్లు చెప్పినా నేను ఛానల్లో, stock market is the legal illegal business. ఇది మీకు ఎట్లా ఉండాలి తెలుసా? హాయ్ అండి, నా పేరు వికాస్ అండి, మీకోసం అండి, మీ ఫ్యామిలీ కోసం అండి, మీ అమ్మ మీ నాయన మీ చెల్లె మీ అక్క అని చెప్పినా అంటే అయిపోయా, ఇక ఫుల్ వ్యూస్ వస్తాయి. ఇక ఇక నేను ఏం ఎట్లున్నా సరే మీరు మంచిగా చూస్తారు నన్ను. ఇది గుంటూరు కారం సినిమాలో ప్రకాష్ రాజ్ యాక్టింగ్ ఉంటుంది తెలుసా, డిట్టో అట్లనే ఉంది బయట యూట్యూబ్లో. మీకు ఒక ట్రేడ్లో ఎంట్రీ ఇస్తున్నారు అనుకోండి, స్వింగ్ అనుకోండి, పొజిషనల్ ఇన్వెస్టింగ్ అయినా మిడిల్ క్లాస్ పర్సన్ మనం. తమ్ముడు అన్న అక్క చెల్లె మంచిగా చెప్తున్నాం. మళ్ళా మీరు ఒక ఇన్వెస్టింగ్ చేస్తున్నారు అనుకోండి, ఎంత ఉంటాయి మన దగ్గర? ఎక్కువ ఉండవు కదా కదా. మనం ఏం చేస్తాం, ఒక పర్టికులర్ ఇన్నే స్టాక్స్ ఏది నేర్చుకుంటే నేర్చుకుంటారో ఎవరైనా ఫాలో అయినారో ఒక స్టాక్ కొన్నాక ఇటు పైకి పోయినాక బుక్ చేసుకోవాలి కదా, బుక్ చేసుకోవాలి కదా, ప్రాఫిట్ సరిపోదా? What ever you get సరిపోదా? ఇప్పుడు రేపు ఆ స్టాక్ పదిహేళ్ళ తర్వాత పైకి పోతే టైటాన్ స్టాక్ నైన్టీన్ నైంటీలో కొంటే ఇప్పుడు ముప్పై వేలు పోయింది. నాకు ఎట్లా కొన్ని కొన్ని టైప్లో ఎగ్జాంపుల్స్ వస్తున్నాయి లోపల నుంచి. అప్పుడు కొని ఇప్పటిదాకా నువ్వు ఉంచుతున్నావు అని అంటే సరే, నీ ఫ్యూచర్ జనరేషన్ కోసం, నీ పిల్లల కోసం, నీ భార్య కోసం చేస్తున్నావు అనుకుందాం.
అసలు stock market ఇన్వెస్టింగ్ అనేది మిడిల్ క్లాస్కి కాదండి, నిజం చెప్తున్నా కాదు. ఎందుకంటే మార్కెట్ పడితే ఎంతైనా పడుతుంది, వెళ్తే ఎంతైనా వెళ్తుంది. సో మనం ఒక హద్దుల్లో ఉండాలి. ఇన్వెస్టింగ్ చేసి మీ బతుకు బతు నిజంగా మంచిగా అవుతుంది అని అంటే, అలాంటి జరిగితే మాత్రం నేను చెప్తున్నాను, నేను నేను ఛానల్ బంద్ చేస్తా. మన దగ్గర ఐదు పది ఇరవై లక్షల కన్నా ఎక్కువ చేయలేము మనం ఇన్వెస్టింగ్. నిజంగా లక్ష రూపాయలు జీతం ఉన్నోడు కూడా ఇరవై లక్షలు ఇన్వెస్ట్ చేయలేడు. ఏం ధరలు ఉన్నాయి, ఏం పరిస్థితి, ఏం తింటాం, ఏం ఉంటాం, ఏం నడుస్తుంది బయట, పిల్లల స్కూల్ ఫీజులు ఎంత ఉన్నాయి, నర్సరీ జాయిన్ చేయడానికి ఎంత ఉంది, డొనేషన్ ఎంత ఉంది, సంవత్సరం మొత్తం ఫీజు కట్టాలానికి, పిల్లలు పెరుగుతూనే ఉంటారు, మంచి చెడ్డ చూడాలి. ఇన్వెస్టింగ్ చేసుకుంటే కూర్చుంటారా మీరు? కానీ వీడియోలు చూసి మీరు మోటివేట్ అయిపోతారా? మార్కెట్లో పార్టిసిపేట్ చేయొద్దని నేను చెప్పట్లేదండి, మీకు టూ మచ్ మోటివేషన్ అయిపోతుంది. మంచిదే మార్కెట్, కానీ మీకంటూ ఒక ఎంట్రీ, ఒక ఎగ్జిట్ చిన్న చిన్నగా మీరు మీరు చేసుకోవాలంటే మీకు మీరు చేసుకోవడం, లేదా సిప్ మ్యూచువల్ ఫండ్స్ అవి ఇవి చేస్తున్నారు కదా, మ్యూచువల్ ఫండ్స్ కూడా మొత్తం లెక్కలు వేసుకొని కరెక్ట్గా చూస్తే అలాంటి వీడియోలు చాలా ఉన్నాయి, అందులో కూడా మీరేం బాగుపడేది ఉండదు. అది ఒక చాలా లాంగ్ టర్మ్ ప్రాసెస్. అది అది చేస్తే అది చేయండి. ఒక పక్క మార్కెట్ పడుతుంది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు లోవర్ ప్రైస్ అండి. ఇది రెండు రకాల ట్రేడర్స్ ఉంటారంట. ఎలా అంటే ఒకళ్ళు మార్కెట్ పడ్డదాన్ని ఆపర్చునిటీ లాగా తీసుకుంటారంట, ఇంకొకళ్ళు ఏంటంటే ప్యానిక్ అయిపోయి ఎగ్జిట్ అయిపోతారంట. ప్యానిక్ అవ్వకుండా ఉండే సినిమా అనేది ఒకసారి ఎటకారంగా, ఒకసారి మంచిగా, ఒకసారి అర్థం చేయించే విధంగా కన్స్ట్రక్టివ్గా చాలాసార్లు చెప్పినా నేను నేను కూడా ట్రేడింగ్ చేస్తాను, నేను కూడా లాస్ చేస్తాను, నేను కూడా ప్రాఫిట్ చేస్తాను. చాలా విషయాలు తెలుసుకొని తెలుసుకొని ఒక్కటైతే నేను నా రూల్ పెట్టుకున్నా, నేను నేర్పించే వాళ్ళకి కానీ లైవ్లోనే వంద సార్లు చెప్పిన, నేను షట్టర్ ఓపెన్ చేసిన అంటే పొద్దున్న తొమ్మిది గంటలకి కమోడిటీ ట్రేడింగ్ కూడా ఒకవేళ చేస్తే పది కానీ పదకొండు గంటలకు కానీ ఆ రోజు ఆ షట్టర్ బంద్ అయిపోతుంది. What ever it is. అంటే ఇప్పుడు మనం పొద్దున్న లేచి చాయ్ దందాకి ఒక షాప్ ఉందనుకో, మీరు షట్టర్ తీసి దండం పెట్టుకొని గల్లపెట్ట దగ్గరకు పోయి పూజ చేసి అంత మంచి జరగాలి అన్నీ చూసుకొని, మళ్ళీ రాత్రి అయిపోయినాక అన్ని వంగ ఎన్ని మిగిలినాయి చూసుకొని షట్టర్ బంద్ చేసి వస్తారు కదా. మీరు అట్లా కానీ చేయలేదనుకోండి, మీ మీకు ఉంటుంది మీకు ఉంటుంది ఇంకా నెక్స్ట్ ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో ఇప్పుడు గ్రోయింగ్ అవుతున్నాం, ఆ ప్రతి కంట్రీ కూడా గ్రో అవుతుంది. గ్రో అవుతున్నప్పుడు ట్రేడ్ వార్స్ అనేది నువ్వెంత అంటే నువ్వెంత, నేనెంత అంటే నేనెంత అనేది జరుగుతూ ఉంటుంది. అది మనిషి నైజం, అది అది డబ్బుకు ముడిపడి ఉన్న ఉన్నది కాబట్టి మనం ఇలాంటివన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకోటి ఏమన్నారండి చాలామంది, ట్రంప్ ఒకసారి రెండుసార్లు అయింది ఎవడు పట్టించుకోడు అనమాట, ఇట్లా ఇట్లా అయితేనే ఉంటుంది, ఇక ఎవడు పట్టించుకోడు, మార్కెట్ స్టేబుల్ అయిపోయింది. మొన్న పైకి పోయినప్పుడు ఈడేమన్నారు, ఈడ చిన్నగా పైకి పోయినప్పుడు మొన్న వెయ్యి పాయింట్లు ఎవడు పట్టించుకోడండి, అవుతుంటాయి అవన్నీ, అలవాటు అయిపోతుంది. కరోనా ఒక్కసారి వచ్చింది కదా, రెండోసారి ఏమైనా పట్టించుకుందా లేదు కదా అంటారు. రెండోసారి కూడా పడ్డది మార్కెట్, అంత సివియర్గా పడలే. ఇప్పుడు పట్టించుకోరు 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 అన్నారు. వాడిని పిచ్చోని చేసిండ్రు, వాడు ఇచ్చిన జట్కాకి ఎట్లుంది ఇప్పుడు, మొత్తం ప్రపంచం వణుకుతుంది. అంటే ఒకడు నోరిపి మాట్లాడితే మీ మీ జీవితాలు కదిలిపోతున్నాయి, ఆడెక్కడో మాట్లాడితే ఇక్కడ మీ జీవితాలు కదిలిపోతున్నాయి.
ఎంత జాగ్రత్తగా ఉండాలి మరి మీరు. Investing is good but not not in this way. ఇవి ఈ పద్ధతిలో కాదు. పడ్డప్పుడల్లా మీరు వేసుకుంటూ పోండి, బౌన్స్ అవుతుంది బౌన్స్ అవుతుంది అంటే, ఎగ్జాంపుల్ ఏదైనా స్టాక్ మీరు మూడు వందలు కొన్నారనుకోండి, కొంచెం పైకి పోయింది, మార్కెట్ అంతా బాగుంది, న్యూస్ బాగుంది, అంత బాగుంది, ఆరు వందలు పోయింది. ఆ తర్వాత సినారియోలో ఇదే ట్వంటీ సిక్స్ థౌసండ్ అనుకుందాం, మార్కెట్ పడుతూ వచ్చింది, ఇప్పుడు మూడు వందలు కాస్తే సీదా ఇడికి ఇప్పుడు నూట యాభైకి వచ్చింది. ఈ నూట యాభై వచ్చే ప్రాసెస్లో ఫస్ట్ మూడు వందలకి వచ్చింది, మనం తీస్తామా? మనం ఎందుకు తీస్తాం, మనం తీయం, మనకు అన్నీ తెలుసు కదా మార్కెట్లో, అట్లుంటుంది. తర్వాత ఇది రెండు వందలకు వచ్చింది, అప్పుడు అలా భయం అవుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాం, యూట్యూబ్ ఛానల్ చూడాలి. యూట్యూబ్ ఛానల్ చూసి అన్న మంచిగా చెప్పిండా సరే ఫైన్, అన్న ధైర్యం ఇచ్చిండా ఫైన్. ట్రేడర్స్ నా ఒక్కందే కాదు మీ అందరిది కూడా పడ్డది stock market లో అని మీరు కూడా చెప్పాలి ఇట్లా అని చెప్తే కథం కింద కామెంట్ there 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 వస్తాయి, అన్న నాది ఇంత పడ్డది, నాది ఇంత పడ్డది, నాది ఇంత పడ్డది అన్న, అందరం ఒకటే అన్న, నా ఒక్కంది పడలే అంటే పడితే నువ్వు కూడా ఉన్నావు కదా నాతో పాటు, ఓకే ఫైన్, నాశనం అయితే నువ్వు కూడా నాశనం అవుతావు నాతో పాటు, ఏం వేదుంది? కోటి రూపాయలు ఉన్నోనికి లక్ష రూపాయలు పోతే ఏం పెద్ద ఫరక్ పడదండి. లక్ష రూపాయలు పెట్టినోనికి అరవై వేలు లాస్ కనిపిస్తే చాలా తీసుకోలేదు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది నా ఛానల్ కానీ మంచి గ్రో అయిందంటే నేను ఏం ఏం చెప్పాలి ఎట్లా చెప్పాలని చాలా ఉన్నాయి బ్రెయిన్లో. మీరు సబ్స్క్రైబ్ చేయరు కదా, ఏం చేయలేము. ఇది ఇంకా వచ్చేసింది వన్ టెన్కి వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు ఏంది, తప్పకుండా యావరేజ్ చేయండి అంటారు. ఇక ఈ ఈ రెండు మూడు లక్షలు తెచ్చి మూడు వందల క్వాంటిటీ తెచ్చుకోవడానికి వాడు పర్సనల్ లోను అండ్ పిఎఫ్ పైసలు ఇంకేదో తీసి పెట్టిండు. వీడు ఇళ్ళకి ఇళ్ళ జొరిన చేయి బయటికి తీసుకుందాం రా నాయన అంటే అయితే లేదు, ఇది పోతూనే ఉంది చేయి లోపలికి. ఇప్పుడు ఇంత పోయింది కదా పర్లేదు అన్నట్టు అయిపోయింది పరిస్థితి. ఇప్పుడు వాడు ఏడికి తెచ్చి యావరేజ్ చేస్తాడు, పోనీ యావరేజ్ చేసినాడు, మార్కెట్ పైకి వచ్చింది, మహా అయితే కొన్న ధరకు వస్తుందండి కాస్ట్ కాస్ట్కి. మరి రెండేళ్ళు అయితే వేస్టే కదా వానికి, అవునా కదా, వేస్ట్ కదా. వస్తుందా టైం మళ్ళీ తిరిగి వస్తుందా? మీరు వారెన్ బఫెట్ అది ఇది అంటున్నారు, మీరు అందరు మాట్లాడుకుంటూ Investor యొక్క బుక్కులు చదువుతూ ఉంటారు. ఒకటి సక్సెస్ అయ్యే ముందు వాని వెనకాల ఎన్ని శవాలు పోతాయి తెలుసా? ఒక రాజు కింగ్డమ్లో ఉండాలంటే సైనికులు వేల మంది చచ్చిపోతారు వారిలో. నీ అందరు రాజు అయిదామంటే అవుతుందా అండి? మనం ఏంది, మన చెద్దరేంది, మన ఇంతరా, మన బతికేందని చూసుకోవాలి కదా. ఇక అంటే నా వర్డ్స్ అయితే ఇలాగే ఉంటుందండి. మేము తెలంగాణ, మా భాష ఇట్లనే ఉంటుంది, చెప్పేది ఇట్లనే ఉంటుంది, కానీ మంచి విషయాలే చెప్దామనే ఈ ఛానల్ యొక్క ప్రయత్నం కూడా. ఇట్లా చేసుకోవడం కన్నా చెయ్యండి ఇన్వెస్టింగ్, ఒక లాస్ ప్రాఫిట్ని డిఫైన్ చేసుకొని ట్రేడ్ చేయండి. స్వింగ్ అయితే స్వింగ్, పొజిషనల్ అయితే పొజిషనల్. మీకు ఏ సెటప్ అని వస్తుందా, నేర్చుకుంటారా, యూట్యూబ్లోనే అన్నీ ఉన్నాయని మీకు ఎవరి పైన నమ్మకం లేకపోతే ఎవడైనా మోసం చేస్తాడు అనిపిస్తే మీ తెలివిని ఉపయోగించుకొని ఏదో ఒకటి చేసుకోండి. ఇట్లా లాస్లు ఎర్రగా జీవితం ఇట్లా ఐదైదు నెలలు ఆరారు నెలలు ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అని ఇంకా అది ఎప్పటికి వస్తుంది అంటే అంత ట్రామాని మీరు అనుభవించాలా. కానీ ఇంట్రాడేలో లేదా స్వింగ్ ట్రేడింగ్లో ఒక ఐదారు రోజుల తర్వాత ఆగి ట్రేడ్ వేసుకోలేరు మీరు. తప్పు మీ దగ్గర ఉంది, వాళ్ళది మీ గురించి తెలుసు కదా.
మీ ఫ్యామిలీ సెంటిమెంట్ తెలుసు కదా వాళ్ళకి, తప్పకుండా అవే చెప్తారు వాళ్ళు. ఏం చేస్తాం, నడుస్తుంది కాలం అట్లా. ఇంట్రాడేలో డబ్బులు లేవా? ఇంట్రాడే చేయకపోతే చేయకపోడండి, ఐదారు ట్రేడ్లు నెలకేసుకోండి, బాగా నేర్చుకొని స్వింగ్ ట్రేడింగ్ వేసుకోండి, నిఫ్టీలోనే స్ట్రాటజీలు వేసుకోండి, ఏదో సైడ్ బేరో బాల్ పుట్టో ఆ పుట్టో ఈ పుట్టో ఒక డైరెక్షన్ గురించి మార్కెట్ తెలుసుకోవడానికి ట్రై చేయండి కొంచెం. అందులో ఈ ఆర్ఆర్ ఈ ఆర్ఆర్ ఏళ్ళు ఐదు ఐదు ఏళ్ళు ఇంట్లో అదేదో ఐదు ఐదు నెలలు సంవత్సరం మీరు ఒక ట్రేడింగ్ మీద కూడా ఫోకస్ పెడితే అది దాని దానికైతే ఏందో కూడా తెలుస్తుంది కదా. ఉంటే ఇటు ఉంటారు, రూపాయి వేస్తే లక్ష రూపాయలు కావాలి, జీరో జీరో. లేదనుకో పైసలు వేసి పెడతాం, మేము పండుకున్న పైసలు రావాలి. రెండు ఒకటే కాన్సెప్ట్లు, రెండు రెండిట్లో మీ ఆలోచన విధానం ఒకటే ఉంది. ఈ రెండింటిని క్యాష్ చేసుకుంటున్నారు. మేము హీరో జీరో అని తమ్ముళ్ళు పెడితే కానీ మీరు రారు. ఇప్పుడు ఎట్లాగో లేదు చెప్తున్నా. Investing is okay, but not at a cost of your peace, not at a cost of your money, holding for long long time. అర్థమవుతుందా? ఇంతింత టైం మళ్ళీ డబ్బులు తీసుకురా పెట్టు, మళ్ళీ పెట్టు, వద్దండి. పోతే పోయింది, ఎగ్జిట్ చేయండి, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళని ఎగ్జిట్ చేయమని నేను చెప్పట్లేదు, కానీ those who listening to me, those who are watching my video, if you wanted to invest, మీరు నే ఇన్వెస్టింగ్ చేయాలనుకోండి, పెట్టుకోండి ఒక దాంట్లో ఇంత పర్సంటేజ్ పోతే నేను తీసేస్తాను, no matter whatever it is. Keep some discipline like that. మీకు బాగుపడతారు. చెప్పేది చెప్పినాను, మంచిగా ఉంది అనిపిస్తే ఈ వీడియోస్కి ఎన్ని కమెంట్స్ వస్తాయి, ఎన్ని లైక్స్ వస్తాయో దాన్ని బట్టి తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ వీడియో మంచి వీడియోనే కదా, ఇందులో ఏం లేదు కదా నా స్వార్థం. ఈ వీడియోకి వే ఒక వెయ్యి వ్యూస్ వచ్చినాయి అనుకుందాం, లైక్స్ వంద వచ్చినాయి అనుకోండి, అయిపోయింది. దాన్ని బట్టి మా నాకెందుకు వస్తుంది ఇంట్రెస్ట్, చెప్పాలి చేయాలి మంచి మంచి నేర్పియాలని, నేను అదే దారిలో పోతా. ఇక అట్లనే ఉంటుంది. ఇవి అవే ఛానల్స్ ఉంటాయి. అందుకని మీరు పొద్దున్నే అవే చూసారు అనుకోండి, కొత్తగా చెప్పేటప్పుడు ఎవరు దొరుకుతాడో దొరకడు, నడుస్తుంది. నడిపియండి. మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. నాదే నన్నే కాదండి, ఎవరన్నా అవుట్రీచ్ చేసుకున్న వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి. ఏమి స్టాండర్డ్ లేకపోయినా కూడా బయటికి వచ్చి గట్టిగా మాట్లాడడం అంటే అది చాలా పబ్లిక్లో అంత ఈజీ కాదు. But if someone is really speaking that way, I I'm sure that there is a need of you to support. కానీ నేను చెప్పిన విషయాలలో వాస్తవం ఉందా లేదో మీరు కూడా ఆలోచన చేసుకోండి. తర్వాత మీరు ఎలా చేయాలో అలా చేయండి, కానీ ఇలా లాసులు చూస్తూ అయితే ఉండకండి. అనాలిసిస్ వీడియో రేపు పొద్దున్న లైవ్లో వస్తాను, లైవ్లో మాట్లాడుకుందాం. నేను మీతో కలుస్తాను మరొక వీడియోలో.